హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ అల్లు అర్జున్ అరెస్ట్ గురించి అండి. అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయిన గురించి ఏంట్రా మాట్లాడేది, వీళ్ళు ఆల్రెడీ టీవీలో చూస్తున్నాము, యూట్యూబ్ ఛానల్స్లో చూస్తూ ఉంటాము, దండిగా ట్విట్టర్లో అన్ని జాగాల్లోనూ అల్లు అర్జున్ అరెస్ట్ టాపికే నడుస్తూ ఉంది, ఏంట్రా చూస్తున్నాము అని చెప్పి మీరు అనుకోవచ్చును. కాకపోతే అల్లు అర్జున్ గారి అరెస్ట్ అయిందనుకో అందరికీ బాధే కలుగుతుంది. ఇప్పుడు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంట్రా అంటే ఎవరెవరు ఎలాంటి ఎలాంటి వాళ్ళు అనేది ఇప్పుడు ఈ సిచ్యుయేషన్లో అల్లు అర్జున్ అభిమానులు కూడా తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఇప్పుడు వీళ్ళకి కష్టకాలంలో కూడా అల్లు అర్జున్ గారు వెళ్ళి వైసీపీ పార్టీ పక్క సపోర్టివ్గా నిలుచుకున్నారండి. ఎవరికి? పవన్ కళ్యాణ్ గారి వాళ్ళ ఫ్యామిలీ కష్టకాలంలో కూడా వాళ్ళ ఫ్యామిలీ గెలినే గెలియాలా, లేకపోతే ఆ ఏపీకి భవిష్యత్తు ఉండదు, పవన్ కళ్యాణ్ గారి రాజకీయ భవిష్యత్తుకి ఉండదు అని చెప్పినా కానీ అల్లు అర్జున్ గారు పోయి అక్కడ పోయి వైసీపీ పార్టీకి అయితే సపోర్ట్ చేయడం జరిగింది. అది తన నా ఇష్టం నా ఇష్టం అనేసి తను అన్నారు. ఆ కారణం చేత ఎలాంటి వారో ఎంతెంతో స్పందించడం జరిగింది, అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు ఇంత హైప్లో అల్లు అర్జున్ పైన విపరీతమైన కోపం మెగా ఫ్యామిలీకి ఆడియన్స్కంతా, సారీ మెగా ఫ్యామిలీ అభిమాన్స్కంతా ఉన్నా కానీ ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యిండారని చెప్పి తెలియగానే వితిన్ 1 hour to 2 hours లోపల చిరంజీవి గారు ఆల్రెడీ షూటింగ్లో ఉన్నారు. షూటింగ్ స్పాట్లో షూటింగ్ చేస్తున్నప్పుడు ఆ ఒకే ఒక ఫోన్ కాల్తో ఆ షూటింగ్ స్టాప్ చేయించేసి మళ్ళీ ఇప్పుడు ఉన్నట్టుండి ఇమ్మీడియట్గా జూబ్లీ హిల్స్లోని అల్లు అర్జున్ ఇంటికైతే వెళ్ళడం జరిగింది మెగాస్టార్ చిరంజీవి గారు. అలాంటి క్యారెక్టర్ అండి మెగాస్టార్ చిరంజీవి గారిది. వాళ్ళతో పోల్చుకునే ఎవరిని వాళ్ళతో పోల్చుకునే అవ్వదండి. అలా బంధుత్వానికి వాల్యూ ఎలా ఇవ్వాలి, ఎంత వాల్యూ ఇస్తారు అని చెప్పి చిరంజీవి గారి ఫ్యామిలీకి అల్లు అర్జున్ ఫ్యామిలీకి ఎంత తేడా ఉంది అని చెప్పి మీరే తెలుసుకోండి. చిరంజీవి గారు వెళ్ళడమే కాకుండా నాగబాబు వెళ్ళారు అంటే అందరికీ ఆశ్చర్యం అయిపోయిందండి. ఎందుకురా అంటే నాగేంద్ర బాబు గారు అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మన వాళ్ళు అనుకున్న వాళ్ళు మనతో ఉంటారు, మనతో ఉన్న వాళ్ళు కూడా మనతో లేనప్పుడు పరాయి వాళ్ళు అని చెప్పేసి అయితే ఒక ట్వీట్ చేయడంతో అది రచ్చ రచ్చ అయిపోయింది. తర్వాత ఆయన ట్వీట్ని డిలీట్ చేయడం కూడా జరిగింది. ఆయనకు మనసు అంత బాధ అయింది అల్లు అర్జున్ పైన. అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా ఉన్నారు అన్న విషయం గమనించి, కానీ అంతటి మనస్తాపాల్లో కూడా ఇప్పుడు అల్లు అర్జున్ గారికి కష్టం అంటే వెళ్ళారండి నాగబాబు గారు. నాగబాబు గారు కూడా ఇమ్మీడియట్గా 1 or 2 అవర్స్లో అక్కడికి వెళ్ళారు. ఇక పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాలి అంటే కనుక ఆయన కుదరదు. ఎందుకురా అంటే ఆయనకు 1.25 లక్ష టెన్షన్లో ఆయన ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారో ఎటు ఏ పల్లిలో సమీక్ష చేస్తూ ఉన్నారో తెలీదు.
కాబట్టి ఆయన వెళ్ళలేదు. కానీ చిరంజీవి ఫ్యామిలీ మొత్తం, చిరంజీవి గారు, చిరంజీవి గారి భార్య సురేఖ గారు, మళ్ళా అల్లు అర్జున్ గారి ఇంటికి నాగబాబు గారు, నాగబాబు గారి వైఫ్, ఇంకా ఎంతోమంది వెళ్ళారు. వైసీపీ పార్టీకి తరఫున ఆయన సపోర్ట్ చేసిన వాళ్ళు వెళ్ళారో లేదో నాకు తెలియదు, కానీ సొంతం అంటే ఇలా ఉంటుందండి. కాబట్టి ఎప్పుడే కానిలే పరాయి పరాయి, సొంతం సొంతమే. కాబట్టి మీరు ఎప్పుడే కానిలే సొంత వాళ్ళని ఎలా చేతిలో పెట్టుకోవాలనేది నిర్ణయించకుండా డబ్బులు పేరు వచ్చినంత మాత్రం సొంత బంధువులను మాత్రం ఎప్పుడూ దూరం చేసుకోవద్దండి అని చెప్పేసి అల్లు అర్జున్ గారికి, అల్లు అర్జున్ ఫ్యామిలీ మెంబర్స్కి మరొకసారి తెలియజేసుకుంటూ జై హింద్.